పాత మంగళగిరి శ్రీ పద్మశాలి బహుత్తమ సేవా సంఘం వారి ఏసీ కళ్యాణ మండపమునందు వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ మేరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా శనివారం సాయంత్రం పాత మంగళగిరి శ్రీ పద్మశాలి బహుత్తమ సేవా సంఘం అధ్యక్షుడు ఓట్ల సాంబశివరావు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. సంఘ ప్రతినిధులు ఓట్ల శ్రీమన్నారాయణ, పొట్లాబత్తుని లక్ష్మణరావు, ఓట్ల సాంబశివరావు తదితర ప్రతినిధులు పాల్గొన్నారు.
జి రెండు రెండు ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకి భావనశ్రీ కళ్యాణం మన కళ్యాణ మండపంలో జరుగుతుంది. యావన్ మంది జనం మనకు సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా.
పాత మంగళగిరిలో వేంచేస్తున్న శ్రీ భద్రావతి సమేత భావనార్షి ఏసీ కళ్యాణ మండపం నందు ది రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం తొమ్మిది గంటలకి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలవలసిందిగా కోరుచున్నాము. ఈ కళ్యాణం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఒకటి కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రాం మరియు డ్యాన్స్ బేబీ డ్యాన్సు, తర్వాత బెక్కవోలు వారిచే బాణసంచా కాల్పులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత మూడో తారీఖు మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి గ్రామోత్సవం జరుగుతుంది. కావున భక్తులంతా విచ్చేసి స్వామివారి కృప పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము.
రేపు రెండో తారీఖు ఫిబ్రవరి ఆదివారం సాయంత్రం ఎనిమిదిన్నర గంటలకు శ్రీ భద్రావతి సమేత భావన స్వామి గారి పద్ కళ్యాణ మండపం ముందు కళ్యాణ వేదిక కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణానికి మంగళగిరి ప్రజలందరూ నలుమూలల నుంచి కూడా వచ్చి అనేక రకాలైనటువంటి ఉత్సవాలు, మందు సామాన్లన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయి. ఇవన్నిటిని కూడా తిలకించి అందరూ కూడా సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై భావనా ఋషి, జై జై భావనా ఋషి. యావన్ మంది సకల భక్తజన కోటికి మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నది ఏమనగా, పాత మంగళగిరి శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం వారు ఆ వారి యొక్క దివ్య ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి సమేతుడైనటువంటి శ్రీ భావనాఋషి స్వామి వారి యొక్క వార్షిక లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చక్కగా అశేష భక్తజన సందోహంలో అంగరంగ వైభవపేతంగా అందరి యొక్క మన్ననలు చేకూర్చే విధంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం వారు చక్కగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్న మాట విదితమే. కావున మాఘమాసం శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ పంచమి తిథి అనగా ది రెండు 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 వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం రాత్రి ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త కన్యాలగ్న పుష్కరాంశం నందు రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు స్వామివారి యొక్క లీలా కళ్యాణ వై మహోత్సవ కార్యక్రమం చాలా చక్కగా అత్యంత విశిష్ట భరితంగా నిర్వహించబడుచున్నదండి. కావున యావన్ మంది భక్తులు అందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమమును కనులారా తిలకించి అనంతరం భక్తులెల్లరూ కూడా శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి దివ్య మంగళాశాసనములకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో విశిష్ట అతిథులకు కానీ ఇతరేతర కైంకర్య పరులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా చక్కగా సమృద్ధికరమైనటువంటి ఆయురారోగ్య భోగభాగ్య ఇత్యాది అభీష్టానుగ్రహ కటాక్ష వీక్షణాలతో పరిపూర్ణమైనటువంటి ఆయు ప్రమాణ యోగ్యతలతో స్వామివారు అందరినీ కూడా కటాక్షిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మూడో గ్రామోత్సవం మూడో తారీఖు.
అందులో భాగంగానే మరుసటి రోజు ఫిబ్రవరి మూడో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి యొక్క దివ్యమైనటువంటి గ్రామోత్సవ కార్యక్రమం అనేది జరుగుతున్నదండి. కావున కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనదలిచే పాల్గొనే భక్తులందరూ కూడా అదే మాదిరిగానే గ్రామోత్సవ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా యావన్ మంది భక్తజన కోటిని హృదయపూర్వకంగా వేడుకుంటూ నమస్కరిస్తున్నాను.